Hyderabad అనేది, సికింద్రాబాద్ అనేది రెండు జంట నగరం. ట్యాంక్ బండు అటువైపు హైదరాబాదు, ఇటువైపు సికింద్రాబాద్. నీకు దమ్ముంటే హైదరాబాద్ పేరు మాట, ఆ ధైర్యం ఉంటే హైదరాబాద్ పేరు మాట. జంట నగరాలు అని దేన్ని అన్నారు? జంట నగరాలు అని దేన్ని అంటారు? ఒకటి హైదరాబాద్, ఒకటి సికింద్రాబాద్. సికింద్రాబాదు స్వతహాగా కార్పొరేషన్ ఉండే, చదర్గఢ్ కార్పొరేషన్ ఉండే అప్పట్లో. కార్పొరేషన్ కాలక్రమేణా హైదరాబాద్గా మారింది, తర్వాత జిహెచ్ఎంసీగా మారింది, గ్రేటర్ హైదరాబాద్. మీకేందంటే విస్తరించుకుంటూ పోయి డెవలప్మెంట్ అన్ని ప్రాంతాలు జరుగుతూ మాకేం అభ్యంతరం లేదు. మల్కాజిగిరి డెవలప్మెంట్ అయినా అభ్యంతరం లేదు. సైబరాబాదు, శంషాబాదు ఇవి కాలక్రమేణా మేమే చేసుకుంటూ వచ్చినాం. మీరు కొత్తగా చేసింది కూడా ఏం లేదు. కానీ ఇక్కడ ఉన్న పద్మారావు నగర్ వాళ్ళు మల్కాజిగిరి పోవాలి, ఇక్కడ ఉన్న పద్మారావు నగర్ వాళ్ళు శంషాబాద్ పోవాలంటే ఎందుకు పోతారు? దేనికి పోతారు? ఇక్కడనే కార్పొరేషన్ ఉంది. ఇదే మన యశోద హాస్పిటల్ ముంగట ఉన్నదే కార్పొరేషన్ ఆఫీస్ అది. కాబట్టి దీనికి ఒక చరిత్ర ఉన్నది. రెండోది, మేము ట్యాక్సులు కడతలేమా? మా ప్రాంత ప్రజలు ట్యాక్సులు కడతలేరా? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు. దీన్ని చాలా సీరియస్గా తీసుకెళ్తాం. పేరు మార్చి లష్కర్ కార్పొరేషన్గా పెట్టే వరకు ఎట్టి పరిస్థితుల్లో, అరే భారతదేశ ప్రపంచం గర్వపడే బోనాల జాతర లష్కర్ బోనాలు జరుగుతాయి. నువ్వు ఆ పేర్లు మారుస్తామంటే ఏం నీ తాత జాగిరంటున్నా?
దీంట్లో వేరే పార్టీ వాళ్ళని కలుపుకుపోయే.
ఎవ్వరు కలిసి వచ్చే వాళ్ళు ఎవరున్నా మాకు అభ్యంతరం లేదు. ఇది రాజకీయాలకు అతీతంగా ఒక పార్టీ పక్షాన కాదు. సికింద్రాబాద్ వాస్తవ్యులుగా, మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాస్తవ్యులుగా దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి వాళ్ళని రావాల్సిందే. డీలిమిటేషనే ఒక తప్పుల తడక. ఎవరైనా డీలిమిటేషన్ చేస్తే ఫిజికల్గా ప్రజల దగ్గరికి పోయి ప్రజల ఒపీనియన్ తీసుకొని చేస్తారు. ఆడ కూర్చొని గూగుల్ మ్యాప్లో తీసుకొని డీలిమిటేషన్ చేస్తే ఫస్ట్ టైం చూస్తాం. ఇంత పెద్ద గ్రేటర్ హైదరాబాద్ని 150 డివిజన్లు ఉంటే 300 చేసేదాన్ని ప్రజల అభిప్రాయం తీసుకోవాలి కదా. ప్రజాప్రతినిధుల అభిప్రాయం లేకుండా గూగుల్ మ్యాప్లో తీసి మీకు ఇంతెందుకు జిహెచ్ఎంసీల కౌన్సిల్లో దీని మీద చర్చ పెడితే నేను స్టేట్ అవే మేయర్ గారిని అడిగిన, నీకేమన్నా తెలుసా అని. అన్న నాకు కూడా తెలియదు అని. ఇంతకంటే దారుణం ఏమన్నా ఉంటుందా? కాబట్టి సికింద్రాబాద్ కార్పొరేషన్ లష్కర్ కార్పొరేషన్గా నామకరణం చేసే వరకు ఎట్టి పరిస్థితుల్లో మేము విరమించేది ఉండదు. రేపు మార్నింగ్ కూడా మీకు కూడా ఇన్విటేషన్ ఇస్తున్నాం. మార్నింగ్ 9:30కి మన దగ్గర ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది. చాలామందిని పిలిచినాం. 11th నాడు లీ ప్యాలెస్లో అందరినీ పిలిచినాం. ఆ తర్వాత 17th programme.
అంటే కంటోన్మెంట్ అన్నారు కానీ ఇప్పుడు జిహెచ్ఎంసీ విస్తరణలో కంటోన్మెంట్ అనేది సపరేట్గానే ఉండిపోయింది. ఏమంటారు?
ఇప్పుడు నేనేమంటున్నా, కంటోన్మెంట్ అనేది ఒక డిఫరెంట్, అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంట్రోల్లో ఉండేటువంటి కంటోన్మెంట్స్ దేశవ్యాప్తంగా ఉన్నాయి. వాళ్ళు ఒకసారి ఏంటంటే మాకు అభ్యంతరం లేదు, జిహెచ్ఎంసీలో కలుపుతామని. బట్ వాళ్ళు నిర్ణయం తీసుకోవాలంటే దేశవ్యాప్తంగా తీసుకోవాలి. ఒక కంటోన్మెంట్ మీద నిర్ణయం తీసుకునే అధికారం ఉన్నప్పటికీ వాళ్ళు అంటే డిఫెన్స్ మినిస్టర్ తీసుకోవాలి. వాళ్ళు అది తీసుకోలేకపోయారు. వాళ్ళు తీసుకుంటే కూడా సంతోషం. 11th లీ ప్యాలెస్లో మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాం. ఎందుకంటే చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ని దాని రూపురేఖలు లేకుండా, సికింద్రాబాద్కు ఒక చరిత్ర ఉంది. రాజశేఖర రెడ్డి గారు 202 సంవత్సరాల ఏదైతే పైలాన్ ఇక్కడనే బుద్ధ పౌర్ణిమ ప్రాజెక్టు దగ్గర కర్బల మైదాన్ దగ్గర వాళ్ళు వేసారు. సికింద్రాబాద్ అంటే లష్కర్ బోనాలు, రాష్ట్రపతి విడిది, defence, Secunderabad railway station, arts college, science college, దీంతోపాటు సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలు అంటే బొల్లారం కావచ్చు, బోయిన్పల్లి కావచ్చు, ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్నటువంటి అంటే చరిత్ర ఉన్నప్పటి నుంచి జంట నగరాలు, ట్యాంక్ బండ్ అటువైపు హైదరాబాద్, ట్యాంక్ బండ్ ఇటువైపు సికింద్రాబాద్. కొత్తగా ఏర్పడినటువంటి మల్కాజిగిరి గ్రామం, సైబరాబాద్ గ్రామం, శంషాబాద్ గ్రామం, అవి గ్రామాలు కాలక్రమేణా విస్తరింపబడ్డాయి. కానీ చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ పేరు మార్చి మూడు కార్పొరేషన్లుగా, ఒకటి హైదరాబాద్, ఒకటి సైబరాబాద్, ఒకటి మల్కాజిగిరి, అంటే సికింద్రాబాద్ చరిత్ర మార్చేటువంటి ప్రయత్నం. ఆ రోజుల్లో డిఫెన్స్ ఇక్కడ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం సికింద్రాబాద్ ఏర్పడ్డది 1809వ సంవత్సరం. సికింద్రాబాద్కు ఒక చరిత్ర ఉంది. మీకు ఎప్పుడు చూసినా నార్త్ జోన్ ఏరియా సికింద్రాబాద్ ప్రాంతం అంతా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అందరూ కలివిడిగా అన్ని మతాలు అన్ని కులాలు అందరూ కూడా సమానంగా చూడబడేటువంటి సికింద్రాబాద్ని ఏదో రాచరిక పాలన కొనసాగిస్తా, నా రాజ్యం ఉన్నది, నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా, ఇవన్నీ మంగవు, ఇవన్నీ సాగవు. సికింద్రాబాదు కార్పొరేషన్ లష్కర్ కార్పొరేషన్ అని ఏర్పాటు చేసే వరకు దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు.
విన్నారుగా, కొత్తగా ఏర్పాటు చేసే కార్పొరేషన్లలో ఒకదానికి సికింద్రాబాద్ లేదా లష్కర్ పేరు పెట్టాల్సిందేనని మాజీ మంత్రి, సనత్నగర్ ఎమ్మెల్యే, సికింద్రాబాద్ వాస్తవ్యుడైన Talasani Srinivas Yadav డిమాండ్ చేశారు. అప్పటిదాకా ఆందోళనలు వివిధ రూపాల్లో నిరవధికంగా నిర్వహిస్తామని స్పష్టం చేశారు. తమ సత్తా ఏమిటో ప్రభుత్వానికి తెలిసి వచ్చేలా తడాఖా చూపిస్తామని హెచ్చరించారు.